రైతు సోదరులకి నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. గత 4 సంవత్సరాలుగా మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్, అలాగే పంటల మీద సంబంధించిన, అలాగే మిర్చి ధరలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా క్లియర్ కట్గా మనం తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాటన్ అనేది సాగు చేయడం జరుగుతుంది. సో రైతు సోదరులు అలాగే ఇంకా మిర్చి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే ఈ సంవత్సరం మిర్చి బెల్ట్ పడుతుందా లేదా, అసలు ఆ నర్సరీల దగ్గర ఏ విధంగా హడావుడి ఉంది, అలాగే విత్తనాల దగ్గర హడావుడి ఏ విధంగా ఉంది, అలాగే రైతుల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మిరప యొక్క వ్యాపారస్తుల పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే జూన్ 9 నుంచి ఆంధ్ర తెలంగాణ కర్ణాటకలో ఉన్నటువంటి ఏసీలన్నీ కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు స్టాకులు ఎంత ఉన్నాయి, మార్కెట్ తెరవక ముందు ఇప్పుడున్న జరుగుతున్న పరిస్థితులు ఏంటి, అలాగే టైమ్స్ ఆఫ్ ఇండియా, ఈనాడు దినపత్రికలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ధరలు పెరుగుతాయా లేదా, అలా అసలు ఈ సంవత్సరం సాగు ఎట్లా ఉంది, ఎంతైనా కష్టం అవుతుందా, ప్రతి ఒక్కరు కూడా చూసుకుందాం. అలాగే ఈ సంవత్సరం వర్షాలు కూడా భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు బాగా ఈ సంవత్సరం ఎండాకాలం లేదండి, వర్షాలు బాగా పడ్డాయి. నా తెలిసి మాత్రం ఇంకా జూన్ జూలై తర్వాత ఆగస్టు వచ్చి మనకి బెట్ట బాగా తీసే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఇప్పుడు మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. సో పత్తి వేసే రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా విత్తనాలు ఎంచుకొని నకిలీ విత్తనాలు HVBT కానీ అలాంటి రకాలు వేసుకోకుండా BG2 విత్తనాలు అయితే మీరు సాగు చేయండి. అలాగే మీరు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క విత్తనం తీసుకున్నప్పుడు బిల్లు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. అలాగే టాప్ 5 వీడియోలు విత్తనాలు గురించి కూడా మనం వీడియో చేయడం జరిగింది. చూడండి రైతులు ఉంటే ఆ యొక్క వీడియోని మీరు చూడండి. అలాగే ఇప్పుడు అన్న మిరపకాయ వేద్దామా వద్దా, అలాగే అసలు మిర్చి పెరుగుతుందా లేదా రేట్లు చూసుకున్నట్లయితే 2020 సంవత్సరంలో ఈ యొక్క కరోనా రావడం వల్ల చైనాలో పరిస్థితి చాలా ఘోరంగా ఉండడం వల్ల అక్కడ ఉన్నటువంటి సాగు చేసినటువంటి పర్సంటేజ్ చాలా తక్కువ ఉండడం వల్ల ఆంధ్ర తెలంగాణ మిర్చికి మంచి డిమాండ్ రావడం జరిగింది. దీన్ని అదునుగా చేసుకొని ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో అక్కడ తక్కువ వేసే బెల్ట్ కూడా వాళ్ళు కూడా ఈ ధరలు చూసి ఇతర ఇతర పంటలు వేసేటువంటి యాలకులు సాగు కానీ, చెరుకు కానీ, వరి కానీ, మైజ్ కానీ, పత్తి కానీ ఇలాంటి పంటలు వేసే వాళ్ళు కూడా మళ్ళీ మిర్చికి రావడం జరుగుతుంది. కాబట్టి అక్కడ కూడా పరిస్థితి చాలా వరకు అయితే అందరూ కూడా చాలా వరకు మిర్చి వైపు మళ్ళడం జరుగుతుంది. నేను ఈరోజు చెప్తున్నానండి. సో గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో ఎక్కువ బెల్ట్ పడినట్లయితే మార్కెట్ మాత్రం 8,000, 9,000, 10,000 మించి మాత్రం అమ్మే పరిస్థితి అయితే ఉండదు. ఇక పంజాబ్ బెరోలి నుంచి వచ్చేసి అరైవల్స్ వస్తున్నాయి. అవి కూడా మనకి 4,000, 5,000 టిక్కీలు మాత్రమే అరైవల్స్ రావడం జరిగింది. అవి పెద్ద ఎత్తున మార్కెట్ ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి ఏసీల మీద మరి ఎటువంటి ఎఫెక్ట్ మాత్రం పడే అవకాశం అయితే ఉండదండి. సో అన్న మరి మార్కెట్ సంబంధించి ఓపెన్ అయ్యే ఏ విధంగా ఉంటుంది, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి స్టాకుల గురించి మాట్లాడుకుందాం. ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి స్టాకులు చూసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణ ఈ యొక్క ఏసీలలో ఉన్నటువంటి 1,20,00,000 నుంచి 1,30,00,000 వరకు టిక్కీలు ఉన్నాయి. ఇందులో బిఎఫ్లు, సిఎఫ్లు ఆల్ ఇంక్లూడింగ్ ఆల్ మిర్చి క్వాంటిటీస్, తేజ, తేజ బ్యాడిగి రకాలు, నాటు రకాలు, సన్న రకాలు, అన్ని ఆరుమూడు సెగ్మెంట్ అన్నీ కలిపి 1,20,00,000 నుంచి 1,30,00,000 టిక్కీలు ఆంధ్ర తెలంగాణ ఏసీలు నిల్వలు ఉండడం జరిగింది. ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉన్న నిల్వలు చూసుకున్నాం. గుంటూరు వ్యాప్తంగా 55 లక్షల పైచిలుకు టిక్కీలు ఉన్నాయి. అలాగే నడికుడి కావచ్చు, గురజాల కావచ్చు, ఈ యొక్క ఇంకొల్లు ప్రాంతం కావచ్చు, అలాగే ఈ ప్రాంతాల నుంచి చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక 20 నుంచి 22 లక్షల వరకు అయితే స్టాకులు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మన జగ్గయ్యపేట, అలాగే నందిగామ ఈ యొక్క ప్రాంతాలలో, ఈ యొక్క కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో చూసుకున్నట్టయితే వత్సవ ఏసీలు కలుపుకొని 4 లక్షల వరకు అయితే టిక్కీలు మిర్చి నిల్వలు ఉన్నాయి. ఇక మన మధిర చూసుకున్నట్టయితే మధిర నుంచి 3 నుంచి 3.5 లక్షల టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. ఖమ్మం చూసుకున్నట్టయితే ఖమ్మం బిఎఫ్లు అలాగే ఈ సంవత్సరం క్వాలిటీ చూసుకున్నట్టయితే 20 లక్షల పైచిలుకు టిక్కీలు ఖమ్మంలో నిల్వ ఉండడం జరిగింది. అలాగే వరంగల్ చూసుకున్నట్టయితే 22 లక్షల వరకు అయితే టిక్కీలు నిల్వ ఉండడం జరిగింది. ఇక గద్వాలు, హైదరాబాద్, అలాగే యొక్క వైరా కావచ్చు, ఇటు తల్లాడ ఏసీలు, అలాగే ఇటు మన గద్వాల్ మహబూబ్ నగర్ డిస్టిక్లో నుంచి కూడా పెద్ద ఎత్తున ఏసీలు నిల్వ ఉండడం జరిగింది. రేట్లు తక్కువగా ఉండడం వల్ల బిఎఫ్లు కానీ సిఎఫ్లు ఈ సంవత్సరం క్వాలిటీ అన్ని పెట్టారు. అలాగే మన కర్నూలు ప్రాంతం నుంచి కానీ రాయలసీమ ఏరియాల నుంచి కూడా హిందూపురం, అలాగే ఇటు ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఏసీలు కూడా నిల్వ పెట్టడం జరిగింది. దాదాపుగా నాకున్నటువంటి మార్కెట్ పండిట్స్ ఉన్నటువంటి సమాచారం చూసుకున్నట్టయితే 1,20,00,000 నుంచి 1,30,00,000 టిక్కీలు పెద్ద ఎత్తున ఏసీలు నిల్వ ఉండడం జరిగింది. ఇవి ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్టయితే నిల్వలో తేజ రకాలు, బ్యాడిగి రకాలు, దేవనూరు డెలక్స్లు, అలాగే ఆర్మూర్ సెగ్మెంట్లు, రోమి 26 341 సెగ్మెంట్లు ఉండడం జరిగింది. అలాగే మనం కర్ణాటక వెళ్దాం. కర్ణాటక వ్యాప్తంగా చూసుకున్నట్టయితే నాకున్నటువంటి సమాచారం ప్రకారం చాలా మంది కోటి 2 కోట్లు అని చాలా చెప్తున్నానండి. ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే 40 నుంచి 50 లక్షల వరకు. అక్కడ నుంచి మనకు చూసుకున్నట్టయితే ఈ యొక్క బ్యాడిగి రకాలు, డబ్బీ బ్యాడిగి, కడ్డీ బ్యాడిగి, సర్పాన్ బ్యాడిగి, తేజ రకాలు 255531, 2040 సెగ్మెంట్లు అన్నీ కూడా మన బ్యాడిగి మన కర్ణాటక రైతులు అక్కడ సాగు చేసి అక్కడ ఏసీలో పెట్టడం జరిగింది. అక్కడ నుంచి పెద్ద ఎత్తున తెచ్చి గుంటూరులో పెట్టారు. చాలా వరకు కూడా అమ్ముకోవడం జరిగింది. ఇది ఉన్నటువంటి మార్కెట్ సమాచారం. ఏదేమైనా కానీ మూడు రాష్ట్రాల మీద మాత్రం దాదాపుగా 1.80 నుంచి 2 కోట్ల లోపు టిక్కీలు ఏసీలలో నిల్వ ఉండడం జరిగింది. సో మార్కెట్ ఓపెన్ చేస్తే రోజుకొచ్చి అన్ని మార్కెట్ల మీద ఉన్నటువంటి స్టాకులు అన్ని మార్కెట్లో ఉన్నటువంటి స్టాకుల్లో ప్రకారం మార్కెట్లో గుంటూరు నుంచి యావరేజ్గా 50 నుంచి 60 వేలు టిక్కీలు సేల్స్ అవుతాయి. ఖమ్మంలో వచ్చేసి 5,000 నుంచి 10,000 టిక్కీలు సేల్స్ అవుతాయి. అలాగే మనకి వరంగల్ కూడా 5,000 నుంచి 10,000, మైబాద్ 2,000 3,000, అలాగే హైదరాబాద్ మార్కెట్ కూడా 3,000 to 4,000 వరకు అయితే ఈ టిక్కీలు సేల్ అయ్యే అవకాశం ఉంది. ఎట్లా లేదన్నా రోజుకు మనకి 1 లక్ష టిక్కీ నుంచి 2 లక్షల టిక్కీలు ఏసీల వద్ద కానీ మార్కెట్ల వరకు అయితే సేల్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా మనకి కొత్త మిర్చి మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక కొత్త మిర్చి రావాలంటే నవంబర్, డిసెంబర్ వరకు అయితే వెయిట్ చేసే అవకాశం ఉంది. సో ఇందులో ఉన్నటువంటి స్టాకులు కొన్ని వ్యాపారస్తులు పెట్టారు, కొంతమంది రైతులు ఈ ధరలు చూసి చాలా మంది పెట్టడం జరిగింది. కొంతమంది వచ్చేసి బిఎఫ్ సిఎఫ్లు పెట్టి సో ఆ విధంగా ఇప్పుడు అమ్మితే మనకు అప్పులు కూడా మనకు తీరని పరిస్థితి ఉంది కాబట్టి అది విధంగా ఆలోచించే పరిస్థితి. అది డిఫరెంట్ టాపిక్ దాని నుంచో మాట్లాడుకుందాం.
మనం ఈ యొక్క దాదాపుగా 3 to 4 months ఈ స్టాక్ 2 కోట్ల టిక్కీలు అన్నీ కూడా మనకి జరగడం జరుగుతుంది. సో దీనితో పాటుగా మనకి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అలాగే గుజరాత్ సాగు విస్తీర్ణం కల్టివేషన్ మీద ఆధారపడి ఉండడం జరుగుతుంది. సో దీంతో పాటుగా చూసుకున్నట్లయితే అన్న మరి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్లో పంట ఎక్కువ వేస్తే మనకి రేటు ఉండదు అంటే ఖచ్చితంగా అండి, అక్కడ మాత్రం వేసినట్లయితే ఖచ్చితంగా మన మార్కెట్ మీద ఎఫెక్ట్ చూపే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. దాని పరిస్థితి ఆధారంగానే మార్కెట్ 20,000 మార్కెట్ దాదాపుగా ఇక్కడికి 12,000 13,000కి రావడానికి కూడా అదే కారణం అండి. అక్కడ కూడా రకాలు చాలా వరకు సాగు చేయడం జరుగుతుంది. పచ్చిమిర్చి ఎక్కువ మొత్తం అమ్ముకున్నప్పటికి కూడా ఆశించినటువంటి దిగుబడులు రాకపోవడంగా ఇబ్బంది పడడం జరిగింది. ఇక ఈ మన స్టాకుల గురించి మాట్లాడుకున్నాం. రోజుకి ఇంత సేల్ అయితే మాత్రం మనకి సెప్టెంబర్ వరకు అయితే మన సరుకు వచ్చే అవకాశం ఉంది. ఇట్లా అమ్ముకుంటా పోతే సరుకు ఆ సెప్టెంబర్ అయితే వచ్చింది. సో రైతులందరూ కూడా వ్యాపారస్తులు పెట్టింది మార్కెట్ ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకు వాళ్ళు గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు 13,000 13,000 అయినా 14,000 పెట్టారు. ఇప్పుడు అదే రేట్లు ఉన్నాయి. ఇప్పుడు అమ్మితే వాళ్ళకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే వడ్డీలు కూడా రాని పరిస్థితి అయితే ఉంది. అంటే వాళ్ళు అమ్ముతారా లేదనేది అదర్ పాయింట్గా మనం డిస్కస్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మార్కెట్ కొంచెం అంటే స్టాకిస్టులు రావడం వల్ల మార్కెట్ మన జూన్ జూలైలో, జూను అదే జనవరి ఫిబ్రవరిలో కొంచెం హైక్ ఉంది. దాని వలన స్టాకిస్టులు అందరూ కొన్నారు. ఈ రేట్లు ఏదైతే ఉన్నాయో 13,000 14,000 నిలబడ్డదో దానికి కారణం ఖచ్చితంగా స్టాకిస్టులే కారణం. వాళ్ళు కొని ఏసీలో పెట్టడం జరిగింది. ఈ అంటే దాదాపుగా 2 సంవత్సరాల నుంచి వాళ్ళు దెబ్బతినడం జరుగుతుంది. రేట్ వస్తుంది రేట్ వస్తుంది అని అంటే అంత ముందు కొంచెం తగిలినప్పటికి కూడా ఈ 2 సంవత్సరాల నుంచి స్టాకిస్టులు ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం మిర్చి ధరలు రాకపోయినట్లయితే స్టాకిస్టులు కూడా నెక్స్ట్ ఇయర్ కల్టివేషన్ చేసిన సరుకుకి కొనడానికి ముందుకు వచ్చే పరిస్థితి అయితే ఉండదు. అలాగే మిరప కంపెనీలు, మందుల కంపెనీలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మన గవర్నమెంట్కి అలాగే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విదేశాంగకి లెటర్లు ఇచ్చినప్పటికి కూడా రేట్లలో అలాగే ఎక్స్పోర్ట్లలో కదలిక రావడం లేదు. మెయిన్గా మన చిల్లి రేటు తగ్గడానికి ఇందులో ఉన్నటువంటి రసాయనాలు కారణమైతే, దీనితో పాటుగా ప్రపంచ దేశాలలో సాగు చేస్తున్న చైనా కానీ బంగ్లాదేశ్ అలాగే మన పాకిస్తాన్ చేస్తున్న విస్తీర్ణం కూడా కొంచెం దెబ్బతీస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కానీ మిర్చి రైతుకి 16,000 నుంచి 18,000 రేటు ఉన్నట్లయితేనే గిట్టుబాటు ధర అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. అలాగే చాలా మంది రైతులందరూ నేను ఒకటే చెప్తున్నానండి, వేసేటువంటి మిరప విస్తీర్ణం ఏదైనా ఉంది అంటే 10 ఎకరాలు వేసారు అయితే లాస్ట్ ఇయర్ 10 ఎకరాలు వేశారు. మేము కూడా అంటే నేను కూడా విస్తీర్ణం తగ్గించడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితులు చూసుకోవాలి. ఎందుకంటే 1,00,000 2 లక్షల వరకు మనకి 1,00,000 నుంచి 2 లక్షల వరకు అయితే పరిస్థితి రావడం జరుగుతుంది. సో మనకి ఆర్పినా లేపినా మిరపకాయే, అలాగే మనం ఏదైనా మంచిగా చేయాలన్నా కానీ మిరపకాయనే చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం మార్కెట్ చాలా అగమ్య గోచరంగా ముందు నోయి వెనక గొయ్యిలాగా మారడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు గమనించి ఇతర పంటల వైపు వేసుకున్నట్టే మంచిగా దిగుబడులు వచ్చే అవకాశం, కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మళ్ళీ అప్పుల పాలు కాకుండా మళ్ళీ ఈ విధంగా మళ్ళీ రైతులు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే వ్యవసాయం అనేది 4 సంవత్సరాలు ఎగిలిచ్చిందంటే 1 సంవత్సరం కలిసి వస్తుంది. నేను వెయ్యొద్దు అని చెప్పట్లేదు, వేసే రైతులందరూ కూడా చాలా వరకు తగ్గించుకొని వేసుకున్నట్లయితే కొంచెం బాగుండే అవకాశం ఉంది. తమ శాయశక్తుల తమ యొక్క వడ్డీలు తీసుకొని రాకుండా తమ కల్టివేషన్ చేసుకున్న రైతులైతే కొంచెం నేను చెప్పడం జరుగుతుంది. అలాగే మిరపకు సంబంధించినటువంటి యాజమాన్య పద్ధతులు కానీ, మందులు కానీ, మార్కెట్ సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సీజన్లో ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పడం జరుగుతుంది. దానితో పాటుగా చూసుకున్నట్లయితే ప్రతి ఏసే రైతుకు కూడా చాలా వరకు రేట్లు లేవు కాబట్టి అవన్నీ బేరేజ్ వేసుకోండి. మందుల కంపెనీలు, విత్తనాల కంపెనీలు అందరూ చెప్తారండి, 10,000 అమ్ముతుంది మా మందులు కొట్టండి, ఈ సీడ్ వేసుకు 30 క్వింటాలు అవుతుంది అంటారు. 30 క్వింటాలు అయ్యే తర్వాత సంగతి కానీ అది కాయకపోతే ఇప్పుడు మీరు తెచ్చి పెట్టుబడి పెడతారు. ఇప్పుడు 10,000 యొక్క 30 క్వింటాలు అయితే 3 లక్షలు వస్తాయి, లక్షన్నర పెట్టుబడి లక్షన్నర మిగులుతాయి. అది మిగిలేదేదో సచ్చేదో తర్వాత సంగతిలే కానీ ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు కల్టివేషన్ చేసేది ఆయన ఒక మాట చెప్తారు, తీపి తీపి మాటలు చెప్పి మీరు దాంట్లో ట్రాప్లో పడినట్లయితే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే ఈ సంవత్సరం కౌళ్ళు కూడా ఎవరు రైతులు ఉరుకులు పెట్టట్లేదు. మార్కెట్ లేదు కాబట్టి 15,000 నుంచి 20,000 ఉన్న 20,000 మధ్యలోనే ఎకరం కౌలు దొరుకుతుంది అన్నటువంటి ఆంధ్ర తెలంగాణ నాకున్నటువంటి సమాచారం అండి. అలాగే ఇంకా ఉన్నటువంటి సమాచారం చాలా ఉన్నాయి, అన్నీ కూడా చెప్పొచ్చు, బట్ కొన్ని విషయాలు చెప్పకూడదు, రైతు సోదరులు గమనించండి. అలాగే మన మార్కెట్ పరిస్థితులు అయితే మనకు 9వ తారీఖు నుంచి ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో ఏదేమైనా కానీ ఇప్పుడున్న మార్కెట్లకి 2,000 నుంచి 3,000 ధర అయితే వచ్చే ఆశాజనకంగా కనబడడం జరుగుతుంది. అవి కూడా ఒక తేజ అలాగే ఆర్మూర్ షార్ప్ సెగ్మెంట్లు అయితే కొంచెం వచ్చే అవకాశం అయితే రైతు సోదరులు గమనించండి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏసీల దగ్గర కూడా కొంచెం స్టాక్ కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. అవి కూడా తేజాలు వచ్చేసి 14,500 లోపులో స్టాకులు అవుతున్నాయి. అలాగే బ్యాడిగి రకాలు 12,000 లోపులో, అలాగే నాటు రకాలు లావు రకాలు వచ్చేసి 10,000 లోపులో. ఇక తాళ్ళు 6,000 వరకు తేజ సేల్ అయితే, సీడ్ తాలు 4,000, లావు తాలు 3,500 నుంచి 4,000 వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. ఇది టోటల్గా పరిస్థితి. అలాగే వేసేటువంటి మిర్చి రైతులందరూ కూడా కాటన్ వైపు కానీ, మొక్కజొన్న వైపు కానీ, అలాగే పెసర్లు కానీ, బొబ్బర్లు కానీ ఈ విధమైనటువంటి ప్రత్యామ్నాయ పంటలు ఈ సంవత్సరం కొంచెం తగ్గించినట్లయితే కొంచెం డిమాండ్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు గమనించండి. వాళ్ళు తగ్గిస్తున్నారు, వీళ్ళు తగ్గిస్తున్నారు, వీళ్ళు వేయట్లేదు వాళ్ళు వేయట్లేదని ఎక్కువ పోమాకండి. ఇదే నా టోటల్గా ఈ వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. మనకి ఎక్స్పోర్ట్లు వచ్చేసి చైనా, అమెరికా, UAE, Africa ఖండాలకి ఆర్డర్లు ఉన్నప్పటికీ కూడా చైనా నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్ వచ్చినట్లయితే మనకి టర్బో లారీల ద్వారా మనకి ఎక్స్పోర్ట్ వచ్చినట్లయితే మనకి 150 నుంచి 160 వచ్చినట్లయితే మంచి రేటు ఉండే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఇది టోటల్గా పరిస్థితి. పత్తికి కూడా ఈ యొక్క మద్దతు ధర పెరగడం జరిగింది. 8,236 రూపాయలు పత్తికి కూడా రేటు మద్దతు ధర ఉంది. కాబట్టి ఈ విధంగా ముందుకు వెళ్ళవలసిన రైతు సోదరులు తెలియజేయడం జరుగుతుంది. సో ఉంటానండి, బాయ్.